అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ saggubiyyamతో jantikalu. ఈ జంతికల కోసం ముందుగా saggubiyyam 100 గ్రాములు, పావు కిలో చట్నీ పప్పు దోరగా వేయించుకోవాలి. saggubiyyam వేయడం వలన జంతికలు అనేవి చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అవి వేయించుకున్నాక చల్లార్చిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి పిండిగా చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ నిండుగా మనం ఆడించుకున్న పిండి వచ్చిందనమాట. అంటే saggubiyyam chutney పప్పు కలిపి ఒక గ్లాస్ అవుతే ఈ బియ్యం పిండి 3 గ్లాసులతో బియ్యం పిండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ కింద. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. మీరు కారం ఎక్కువ తినాలి, కారం కారంగా ఉండాలి జంతికలు అంటే మరి కొన్ని మిరపకాయలు వేసుకోవచ్చు. మేము తీసుకునే మిరపకాయలు అయితే 8 నుంచి 9 మిరపకాయలు పచ్చిమిర్చి, కానీ కారంగా ఉన్నాయి ఇవి. సో మీ కారానికి అనుగుణంగా అలాగే మీరు తీసుకునే పచ్చిమిర్చి కారం బట్టి మీరు తీసుకోండి. అంటే కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి కదా, అందువలన చెప్తున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ని ఈ పిండిలో వేయాలి. అలాగే ఒక కప్పుతో నువ్వులు వేసుకున్నాము. అలాగే ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ వాముని అరచేతిలో వేసుకొని బాగా నలిపి అప్పుడు పిండిలో వేయాలి. ఇప్పుడు పిండిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. మరిగించి వేడిగా ఉన్న నెయ్యి వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టీ స్పూన్లు వేసుకొని అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని పిండిని జంతికల ముద్దని తయారు చేసుకోవాలి. ఇది మరీ గట్టిగా తయారు చేసుకోకూడదు, అలాగే మరీ లూజ్గా తయారు చేయకూడదు. ఇప్పుడు మీ వీడియో చూపించిన విధంగా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో జంతికల పిండిని రెడీ చేసుకొని మూత పెట్టుకోవాలి, ఉంచుకోవాలి. ఒక అరగంట సేపు మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత ఇప్పుడు జంతికలు వేసే ప్రాసెస్ చూద్దాము. ముందుగా చిన్న గణపతిని తయారు చేసి అదే పిండితో స్టవ్ దగ్గర పెట్టుకోవాలి. ఏదైనా మనం పని స్టార్ట్ చేసే ముందు గణపతిని సెట్ చేసుకుంటాం కదా, అదేవిధంగా అదే పిండితో చిన్న ముద్దని తీసి గణపతిగా తయారు చేసి అప్పుడు కొంచెం పిండిని ఆయిల్ మరుగుతుందా లేదా చెక్ చేయడానికి వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మరుగుతుంది కదా, ఇప్పుడు జంతికల ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం జంతికలు తీసే సట్రాం ఉంటుంది కదా, ఆ సట్రాం పైన ఈ విధంగా జంతికలను వేసుకొని నెమ్మదిగా ఆయిల్లో దింపి ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఈజీగా ప్రాసెస్ అనమాట. డైరెక్ట్గా ఆయిల్లో జంతికలు గొట్టంతో వేయాలంటే భయపడే వాళ్ళు ఈ విధంగా సట్రం పైన వేసి నెమ్మదిగా ఆయిల్లో దింపుకోవచ్చు. జంతికని ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్లు కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత కలర్ కూడా మారుతుంది కదా, అప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లోని పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన saggubiyyam jantikalu అయితే రెడీ అయిపోయి. మీరు కూడా రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో మాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.